నేను doctor Raman Raju, MD Ayurveda Panchakarma specialist, Medinine Ayurveda hospital. మనం ముఖ్యంగా వర్షాకాలం వచ్చింది అంటే ముఖ్యంగా మనకు రెస్పిరేటరీ అలర్జీస్ ఎక్కువ ఉంటాయి. వీటిలో ముఖ్యంగా ఉదయం లేచిన మొదలు ఎక్కువగా తుమ్మటం, ముక్కు దురద పెట్టడం, జలుబు కారటం, కళ్ళు దురద పెట్టడం, చెవులు దురద పెట్టడం, మనకు అంగిలి లోపల అవి కూడా దురద ఉండటం, చర్మం దురద ఉండటం, ఇవన్నీ కూడా మనం చాలామంది గమనిస్తుంటాం. కానీ ఎక్కువ కాలం నిర్లక్ష్యం చేయటం ద్వారా మనకు sinusitis అనేటటువంటి జబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని ఆయుర్వేదంలో దుష్ట ప్రతిశ్యాయం అంటాం. sinusitis అంటే ఏంటంటే జనరల్గా ఈ ముక్కుకు ఇరువైపులా, నెక్స్ట్ కనుకు పైవైపు, లోపలి వైపు, ఈ నుదురు దగ్గర కొన్ని సైనస్లు అనేవి ఉంటాయి. సైనస్లు అంటే మనకు ఆ ఎయిర్ స్పేసెస్, ఆ ఎయిర్ అనేది మనకు వీటిల్లో ఫిల్ అవుతుంది. అందుకే మనకు ఎయిర్ ఈ సైనస్లో ఫిల్ కావటం వల్ల మనకు హెడ్ అనేది తేలికగా ఉంటుంది. అలా కాకుండా ఎవరికైతే ఈ అలర్జిక్ రైనైటిస్ ఉంటుందో ఇది ఎక్కువ కాలం నుంచి మనం నిర్లక్ష్యం చేయటం ద్వారా ఈ జలుబు అనేదే మనకు ఆ sinus, ఆ ఎయిర్ స్పేసెస్లో చేరి అక్కడంతా బరువు ఎక్కుతుంది. ఎందుకంటే ఆ ఎయిర్ బ్యాగ్లో ఈ వాటర్ చేరటం ద్వారా మనకు బరువు ఎక్కుతుంది. తరువాత ఈ వైరల్ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ ద్వారా అక్కడంతా కూడా ఇన్ఫ్లమేషన్ ఏర్పడి ముఖ్యంగా ఇటువైపు మ్యాక్సిలరీ sinus అని ఉంటుంది, ఇక్కడ ఫ్రాంటల్ sinus ఉంటుంది, నెక్స్ట్ ఎత్మాయిడల్ sinus అని, స్పీనాయిడ్ sinus అని, ఈ రకాల స్పైనస్ ఉంటాయి. వీటిల్లో ఆ ఫ్లూయిడ్ చేరి అదంతా బ్యాక్టీరియా వైరల్ ఇన్ఫెక్షన్స్ ద్వారా అదంతా చీములాగా ఏర్పడుతుంది. దీని ద్వారా మనకు సైనసైటిస్లో ఇక్కడ నొప్పి ఉంటుంది, ఇక్కడ నొప్పి ఉంటుంది, కను వెనకల నొప్పి ఉంటుంది, ఇలా ముందు కొంగితే ఇంకా మనకు బరువు ఎక్కువ ఉంటుంది, మనకు ఈ ముక్కులు బ్లాక్ అయిపోతుంది, శ్వాస అనేది పూర్తిగా ఆడదు. ఇంకా మనకేముంటుంది, స్మెల్ కూడా మనం గుర్తుపట్టలేం. నైట్ మనం పడుకుంటే మనకు ముక్కు నుంచి గొంతులోకి కఫం అనేది వస్తూ ఉంటుంది. ఇంకా జనరల్గా బాడీ పెయిన్స్ ఉంటుంది, ఫీవర్ ఉంటుంది, ఆకలి తక్కువ ఉంటుంది, విపరీతమైన హెడేక్ ఉంటుంది, చెవి నొప్పి కూడా ఉంటుంది. ఎందుకంటే నాసో ఈస్టేషియన్ ట్యూబ్ అని ఉంటుంది ముక్కుకు చెవికి మధ్యలో, అది కూడా ఇన్ఫెక్షన్ రావటం వల్ల చెవి నొప్పి ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు sinusitis యొక్క లక్షణాలు. మరి ఈ sinusitis మనం సింపుల్గా జనరల్గా ప్రైమరీ స్టేజెస్లో ఉంటే మనం సింపుల్గా కొంచెం ఒక పసుపు, ఆ పసుపు తీసుకొని దాంట్లో కొంచెం ఆవు నెయ్యి కలిపి మనం స్పూన్లో వేసి కింద మన క్యాండిల్లో వెలిగిస్తే ఆవిరి వస్తుంది. ఈ ఆవిరిని పట్టినా కూడా కొంతవరకు sinusitis తగ్గుతుంది. దీనితో పాటు మనం తులసి రసం, అదేవిధంగా అల్లం రసం, నెక్స్ట్ తేనె, ఈ మూడు కలిపి ఉదయం నైటు మనం తీసుకుంటే కూడా కొంతవరకు నెమ్మదించే అవకాశం ఉంటుంది. ఇంకా చాలా వరకు ఈ క్రానిక్ సైనసైటిస్తో బాధపడుతున్న వారు ఆయుర్వేదంలో నస్యకర్మ అని ఉంటుంది. నస్యకర్మ అంటే మనం లక్షణాలను బట్టి మెడికేటెడ్ డ్రాప్స్ ముక్కులో ఇవ్వటం కానీ, లేదా మెడికేటెడ్ పౌడర్ను పీల్చమని చెప్పటం, ఇలా రకరకాల నస్యకర్మల్లో కూడా రకాలు ఉంటాయి. మనం అది వాత, పిత్త, కఫ వాటి యొక్క లక్షణాలను బట్టి మనకి ఏదనేది మనం అడ్వైజ్ చేయటం జరుగుతుంది. దానితో పాటు కొన్ని రకాల మందులు ఉంటాయి. ఆ మందులు వాడటం ద్వారా మనకి ఎక్కడైతే ఈ సైనస్లో ఏర్పడినటువంటి ఆ వాటర్ కానీ ఆ పసు కానీ అదంతా కూడా డ్రైన్ అయ్యి ముక్కు ద్వారా బయటికి రావడంతో పాటు అదంతా ఎవాపరేట్ కావడానికి కొన్ని రకాల మందులు ఉంటాయి. ఇవి మనకు అవసరాన్ని బట్టి, లక్షణాలను బట్టి మనం వాడవలసి ఉంటుంది. వీటిలో మన గుగ్గులు తిక్త కషాయమని, వరుణాది కషాయమని, కాంచనార గుగ్గులని, త్రిఫలా గుగ్గులని, రాస్నాది గుగ్గులు, ఇలా రకరకాల మందులు ఉంటాయి. వీటితో పాటు ఇంకా సమీర పన్నగరసు, రసమాణిక్య రసు, నెక్స్ట్ మహాలక్ష్మి విలాసరసు, త్రిభువనకీర్తి రసు, ఇలాంటి మందులు ఉంటాయి. ఇవి డాక్టర్ల పర్యవేక్షణలో వాడాలి. మనం ఈ మందులతో పాటు ఏదైతే ఇంతకుముందు చెప్పినటువంటి నస్యకర్మ అనేటువంటి పంచకర్మ ట్రీట్మెంట్ తీసుకుంటే, ఇంకా ఎక్కువ ఉంటే వమనకర్మ అనేటటువంటి ఒక పంచకర్మ ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఇవన్నీ మనకు లక్షణాలను బట్టి మనం అడ్వైజ్ చేయడం జరుగుతుంది. వీటి ద్వారా మనకు పూర్తిగా ఈ sinusitis నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. మరలా మరలా తిరగబెట్టదు. వీటితో పాటు యోగాలో కొన్ని రకాల బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఉంటాయి. ఈ కపాలభాతి, నౌలి ఇవన్నీ కూడా ఉంటాయి. వీటిని కూడా మనం ఈ నేతి అని ఉంటుంది, సూత్రనేతి, జలనేతి అని ఉంటాయి. ఇవన్నీ కూడా మనం తీసుకోవటం ద్వారా మరలా తిరగబెట్టకుండా పూర్తిగా sinusitis తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి మన మెడి అంటేనే మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, ఇమ్యూనిటీ. మెడిసిన్తో పాటు ఎక్సర్సైజ్ ఏమేం చేయాలి, డైట్ ఎలా ఉంటుంది, ఇమ్యూనిటీని పెంచే మెడిసిన్స్, అదేవిధంగా డైట్, వీటి అన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంకా మన దగ్గర 9 రకాల చికిత్సా విధానాలు ఉంటాయి. వీటిలో ముఖ్యంగా యోగాలో కూడా మంచి ట్రీట్మెంట్ ఉంటుంది, న్యాచురోపతి కూడా మంచి ట్రీట్మెంట్ ఉంటుంది, హోమియోలో కూడా మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. కొంతమంది హోమియో మందులు తీసుకుంటూ ఆయుర్వేద పంచకర్మ చికిత్సలు తీసుకోవచ్చు. ఇలా మన దగ్గర అన్ని ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ IMS అంటాం. ఇవన్నీ కూడా మన దగ్గర అందుబాటులో ఉండటం ద్వారా మనకు ఎంతకాలం నుంచి దీర్ఘకాలికంగా బాధపడుతున్న sinusitis కూడా తక్కువ కాలంలోనే మనం సంపూర్ణ ఆరోగ్యం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ sinusitis తో బాధపడుతుంటే ఒకసారి మీ రిపోర్ట్స్తో మా మెడినైన్ ఆయుర్వేద హాస్పిటల్ను సంప్రదించండి. తప్పకుండా ఇక్కడ తక్కువ కాలంలోనే సంపూర్ణ ఆరోగ్యం పొందుతారని నేను ఆశిస్తున్నాను.